Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే స్టూడియో నుంచి తొందరగా వచ్చిన టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇక మా వాళ్ళు అయితే Mancherial ఉన్న వెంకటేశ్వర టెంపుల్ కాడ దేవుని దగ్గర పోదామన్నారు. సరే అని చెప్పి రెడీ అయినా. మా పాపకు జ్వరం వచ్చింది, అట్లనే ఒకసారి క్లినిక్ కాడ తీసుకుపోయి టెంపుల్ కాడికి అయితే వెళ్తాం. నువ్వు తీసుకొస్తాను
వాటర్ కావాలని
వాటరు కాదురా, జ్వరం తగ్గిందా?
కావాలని అంటే తక్కువైంది.
మరి ఎట్లా బాగా మంది పోసినావా?
మందు పోసిన
ఇప్పుడు ఎటు పోతానా నువ్వు?
జయ కాడికి
జేజకాడికి హాస్పిటల్ పోయినాక జేజకాడికి పోదాం. సరే దా ముంగటినాడు మెల్లన్నాడు నడవదట్నా? జనాభా ఉన్నది చూసినావా? నడు నడు ముంగడికి.
అదేనా
పా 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 బాక్సులు ముట్టకు. అయ్యో ఎటు పోతాను?
పోతుంది రుయ్యరు
రై రై పోవద్దని చెప్పలే. జేజాగో ఇట్రా ఇటు మొక్కి ఇక్కడ ఫ్లవర్లు తీసుకో.
మరి
వెయ్యి అట్లా
అక్కడ వేసి తీసేసేది
వేసేయ్ వెయ్యి మొక్కియా అన్నాడు. జేజాను మొక్కినావా? ఎట్లా మొక్కినా? మళ్ళీ ఒకసారి మొక్కి నుంచి రెండు చేతులు పైనకి ఏంది ఉన్నదిరా? అది ఏమున్నది? క్లీన్ ఉన్నదా? అక్కడ నిలబడు. అయ్యా స్మైలీ స్మైలీ ప్రసాదం తింటావారా? ఎట్లా? అయ్యో తిను ప్రసాదం తిని మమ్మీ పెడతా తిను, ఏం కాదు.
అటో
నువ్వేది ఇది అది ఒక
చెత్త స్మెల్ వస్తుంది.
వర్షం వస్తుందారా?
శ్రీరామ రామ రామే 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 తనోరగే సత్య సత్తుల్య.
చెప్పులు తేలేదా? చెప్పులు ఉన్నాయి. ఆగురా, నీకు ఎత్తుకుంటా ఆగు ఒకసారి. రా జే చూసినావా? తగ్గిందా జ్వరం?